సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఆ రంగులు మళ్ళీ మార్చడానికి అయిన వేల కోట్ల రూపాయల ఖర్చుకు బాధ్యులు ఎవరు?
రైట్,
తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మాణం చేసిన రాజధాని పనులని స్తంభింపజేసి వాటి ఒక డెడ్ ఇన్వెస్ట్మెంట్గా మార్చి అరవై ఐదు డెబ్బై పర్సెంట్ పూర్తయిన ప్రభుత్వ భవనాలలో గబ్బిలాలు తిరిగేలాగా చేసిన నిర్ణయం ఎవరిది?
స్తంభింపజేసింది. ఓకే,
రీసెంట్గా ఇసుకకి సంబంధించి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి Central Ministry for Environment and Forest వాళ్ళు ఇచ్చిన రిపోర్టు ప్రకారం ఎన్జిటి నలభై రీచ్ల్లో మాత్రమే తవ్వకాలు జరుపుకోమని అనుమతిస్తే, కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ గౌరవ ఎన్జిటికి సుప్రీంకోర్టుకి ఇచ్చిన రిపోర్టు ప్రకారం నా ఐదు వందల రీచ్ల్లో ఇసుక తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. ఒక్కొక్క రీచ్లో one and half to two ton capacity ఉన్న బకెట్ తోటి ప్రొక్లైనర్ ద్వారా రోజుకి ఆన్ అండ్ యావరేజ్ పదిహేను వందల నుంచి రెండు వేల టన్నుల ఇసుక తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక రోజుకి లక్ష టన్నుల ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయి అని చెప్పని ఎన్జిటికి సుప్రీంకోర్టుకి రిపోర్ట్ ఇచ్చింది.
అవును,
ఇరవై ముగ్గురు కలెక్టర్లు ఎన్జిటికి తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు అని చెప్పని స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. వీటికి తోడు రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లకి నెలకి రెండు వందల రూపాయల చొప్పున వీళ్ళ సాక్షి పేపర్ కొనుగోలు కోసం, అంటే తాను పాలకుడుగా ఉండి తన కుటుంబ యాజమాన్యంలో ఉన్న పేపరు సబ్స్క్రిప్షన్ పెంచుకోవడానికి ఐదు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ప్రతి నెల ఖర్చు పెట్టించారు.
నెలకి ఐదు. ఓకే,
ఖచ్చితమైన అవినీతి అది. వందల కోట్ల రూపాయల యాడ్ రెవెన్యూ కట్టబెట్టారు. వీటికన్నిటికన్నా అంటే అన్ మనం ఇక పీకు ఎక్సైజ్ పాలసీ, ఎక్సైజ్ పాలసీలో జరిగిన తప్పుల గురించి ప్రస్తావించుకుంటే బ్రోవరేజెస్ కార్పొరేషన్ ద్వారా ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయలు నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్ ఇష్యూ చేశారు. దానికి రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడ్డారు.
ఎస్,
అంటే కాన్స్టిట్యూషన్ వైలేషన్ దాంట్లో జరిగింది. ఎటువంటి ఉల్లంఘనకు పాల్పడ్డారు? కేంద్ర ప్రభుత్వానికి, అంటే మన రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రకారం కేంద్ర ప్రభుత్వానికి ప్రజల నుంచి పన్ను వసూలు చేసుకునే హక్కు ఉంది, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజల నుంచి పన్ను వసూలు చేసుకునే హక్కు ఉంది, స్థానిక సంస్థలైన మున్సిపాలిటీలకి పంచాయతీలకి ప్రజల నుంచి పన్ను వసూలు చేసుకునే హక్కు ఉంది.
ఉంది.
ఈ వ్యవస్థల తప్ప మరి ఏ వ్యవస్థకి ప్రజల నుంచి డైరెక్ట్గా పన్ను వసూలు చేసే హక్కు లేదు.
ఓకే,
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి వచ్చే ఎక్సైజ్ మీద ఆదాయం వ్యాట్ని కొంత పార్ట్ తగ్గించుకొని దాన్ని బ్రోవరేజెస్ కార్పొరేషన్కి ఆదాయంగా మళ్ళీ మళ్లించే అడిషనల్ మార్జిన్ పేరిట బ్రోవరేజెస్ కార్పొరేషన్కి మళ్లించారు. అంటే ఎక్సైజ్ ఆదాయం స్టేట్ కన్సాలిడేటెడ్ ఫండ్లోకి రావాలి.
ఓకే,
కన్సాలిడేటెడ్ ఫండ్లోకి వచ్చిన తర్వాత దాన్ని అసెంబ్లీలో బడ్జెట్ ద్వారా ఆమోదం పొందిన తర్వాత ఏ విభాగానికి మళ్లించడం అయినా వెసులుబాటు ఆ విధంగా జరగాలి.
దాన్ని మళ్ళీ
కానీ ఆ పని చేయకుండా డైరెక్ట్గా ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని బ్రోవరేజెస్ కార్పొరేషన్కి ఆదాయ వనరుగా చూపించారు.
ఓకే,
బ్రోవరేజెస్ కార్పొరేషన్ అనేది కంపెనీస్ యాక్ట్ ద్వారా ఏర్పడ్డ ఒక కార్పొరేషన్, దానికి ప్రజల నుంచి పన్ను వసూలు చేసుకునే హక్కు కల్పించడం అంటే అది రాజ్యాంగ ఉల్లంఘన.
అవును. ఓకే ఓకే
చట్టబద్ధంగా ప్రజల చేత ఎన్నిక కాబడిన ప్రభుత్వాలకి, స్థానిక సంస్థలకు మాత్రమే ఉండే హక్కుని ఒక కంపెనీస్ యాక్ట్ ద్వారా ఏర్పడ్డ కార్పొరేషన్కి మళ్లించి దాని ద్వారా నాలుగు ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయల నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్ ఇష్యూ చేశారు.
అది గవర్నమెంటే ఇచ్చింది కదా ఆర్డరు, బ్రెవరేజెస్ నుంచి తీసుకో కలెక్ట్ చేసుకోవాలని చెప్పి.
ప్రభుత్వం ఇవ్వటానికి వీల్లేని వెసులు ఆర్డర్ అది, అది రాజ్యాంగ ఉల్లంఘన.
ఓకే
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాల్సిన అవసరం ఉంది. దీనికి తోడు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరానికి సంబంధించి నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ట్రెజరీ బిల్స్ లేకుండా ఖర్చు పెట్టారు, మీరు వాటికి సంబంధించి వివరణ ఇవ్వాలి అని కేంద్ర ఆర్థిక శాఖ లేఖ రాసింది.
ఓకే
నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ట్రెజరీ బిల్స్ లేకుండా ఖర్చు పెట్టడం అని అంటే దేనికి ఖర్చు పెట్టారు, ఏ అవసరాలకు ఖర్చు పెట్టారు, ఎవరు అనుమతించింది?
ఎక్కడ ఖర్చు పెట్టారు, ఏ అవసరాలు ఖర్చు పెట్టారు ఏంటనేది. సో ఈ అవకతవకలన్నీ బయటకు వస్తాయి ఈ రోజున.
ఇవాళ ఇంకో ఇంకొక అవకతవక ఉంది. రాయలసీమ డ్రాట్ మిటిగేషన్ ప్రాజెక్ట్ అని ఉంది.
ఓకే
ఆ రాయలసీమ డ్రాట్ మిటిగేషన్ ప్రాజెక్టు పనులు మొద ప్రారంభించి కొనసాగిస్తున్న సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం ఎన్జీటీని అప్రోచ్ అయింది. పర్యావరణ అనుమతులు లేకుండా, కేంద్ర సిడబ్ల్యూసి అనుమతులు లేకుండా ఈ ప్రాజెక్ట్ నిర్మాణాన్ని టేకప్ చేశారు, ఈ పనులు ఆపేయండి అని చెప్పని.
ఓకే
తెలంగాణ ప్రభుత్వ అభ్యర్థన మేరకు ఎన్జీటీ విచారణ జరిపి పర్యావరణ అనుమతులు లేవు కాబట్టి ఆ ప్రాజెక్టు పనుల్ని ఇమ్మీడియట్గా ఆపేయమని చెప్పారు.
ఆపేయమని
చెప్పిన పనులు కొనసాగిస్తున్నారు. మళ్ళీ తిరిగి తెలంగాణ ప్రభుత్వం కంటెంప్ట్ కేసు ఫైల్ చేసింది. ఫైల్ చేసిన తర్వాత ఎన్జీటీ ఈ పనులు కనుక కొనసాగించిన పక్షంలో మిమ్మల్ని ప్రాసిక్యూట్ చేస్తామని చెప్పని రాష్ట్ర ప్రభుత్వ అధికారులకి కఠినమైన ఆదేశాలు ఇచ్చింది. ఇచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ స్వయంగా ఎన్జీటీకి అఫిడవిట్ ఇచ్చారు, ఈ పనులు మేము టేకప్ చేయటం లేదు, మేము ఆపేస్తున్నాము అని చెప్పని. అంటే Rayalaseema Rayalaseema drought mitigation project పనులు ఆపేయబడ్డాయి.
ఎస్
ఆపేయబడ్డ ప్రాజెక్టుకి పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీతో రుణానికి అప్లై చేశారు. ఆపేయబడ్డ ప్రాజెక్టుకి రుణం ఎట్లా అడుగుతారు?
ఎస్ అంతే కదా.
పనులు జరగని ప్రాజెక్టుకి రుణం ఎట్లా తీసుకుంటారు? పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ కూడా కోర్టు తీర్పుతోటి ఆదే ఆపేయబడ్డ ప్రాజెక్ట్ అనేది నిర్ధారణ చేసుకోకుండానే రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చింది కదా అని చెప్పని తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు రుణం శాంక్షన్ చేశారు. ఎస్, శాంక్షన్ చేశారు. ఎక్కడికి రావాలా డబ్బు?
గవర్నమెంట్ ఖజానాలోకి వెళ్ళాలి.
గవర్నమెంట్ కన్సాలిడేటెడ్ ఫండ్లోకి రావాలి. వచ్చిన తర్వాత ఏ ఖర్చుకు వాడుకోవడం అనేది రాష్ట్ర ప్రభుత్వ డిస్క్రిప్షన్.
ఎక్కడికైనా ఎస్
కానీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ కన్సాలిడేటెడ్ ఫండ్లోకి రాకుండా డైరెక్ట్గా కాంట్రాక్టర్ అకౌంట్లోకి వెళ్ళింది తొమ్మిది వందల యాభై కోట్లు.
తొమ్మిది వందల యాభై కోట్లు.
అంటే రాష్ట్ర ప్రభుత్వ గ్యారంటీతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న అప్పు డబ్బులు రాష్ట్ర ప్రభుత్వానికి రాకుండా డైరెక్ట్గా కాంట్రాక్టర్ అకౌంట్కి ఎట్లా వెళ్తాయి?
అంటే ఎన్ని వైలేషన్స్. ఇవాళ ప్రభుత్వ పాలన బిజినెస్ రూల్స్ కట్టుబడి జరగాల, రూల్ ఆఫ్ లాకి బైండ్ అయ్యి జరగాల. వీళ్ళ ఇష్టారీతిన ఏదో బయట వ్యక్తులు మనం చేబదులు ఇచ్చిపుచ్చుకున్నట్టుగా ప్రభుత్వ ఖర్చులు లావాదేవీలు అలా జరుగుతాయా?
అట్టించట్ట వెళ్ళాలి కానీ ముందు ఇక్కడికి వచ్చిన తర్వాతే కదా వెళ్ళాల్సిన పరిస్థితి.
అంటే ప్ర ప్రభుత్వానికి ఒక విధానపరమైన కట్టుబాట్లు ఉంటాయి, కొన్ని బిజినెస్ రూల్స్ ఉంటాయి, రూల్ ఆఫ్ లా ఉంటుంది.
అవును.
వీటికి ఏటికి పాటించకుండా ఇష్టారీతిన మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అని చెప్పని ఇన్ని రకాల ఉల్లంఘనలు ఉన్నాయి. కొన్ని వందల కేసులు నమోదు చేయడానికి ఆస్కారం, వందల కేసులు.
బా
నిన్న వి విశాఖపట్నం ఋషికొండ ఇష్యూ ఉంది.
రుషికొండ వ్యవహారం
ఋషికొండ వ్యవహారం టూరిజం మినిస్టరు రోజా గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని, ఆ కన్సర్న్ అధికారుల్ని అందరికందరినీ ప్రాసిక్యూట్ చేయదగ్గ అంశం అది.
అది పర్యాటక ప్రాంతం అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిన్న కూడా మాట్లాడుతుంది.
ఎస్,
పర్యాటకంగా మేము డెవలప్ చేసాం దాన్ని, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళంతా నా ఇల్లు అని చెప్పి ప్రమోట్ చేస్తున్నారు, ప్రొజెక్ట్ చేస్తున్నారు అన్న మాట మాట్లాడుతున్నారు.
ఇక్కడ ఒక ఇక్కడ వైసీపీ పార్టీ ఇవాళ ఏం చెప్తుంది అనేది ఇర్రెలవెంట్.
ఓకే,
ఇవాళ వాళ్ళ తప్పు బయటపడ్డ తర్వాత సమర్థింపు కోసం వాళ్ళు తత్తర బిత్తరలాడి రకరకాల ఒక వాదనకి ఒక వాదనకి పొంతలు లేని చాలా సమాధానాలు చెప్తున్నారు.
నిన్న గుడివాడ అమర్నాథ్ గారు కూడా అదే చెప్తున్నట్టున్నాడు కదా.
జరిగిన అంశం ఏంటి? టూరిజం డిపార్ట్మెంట్కి సంబంధించిన హరిత రిసార్ట్స్ అక్కడ ఉన్నాయి. సంవత్సరానికి ఎనిమిది కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయాన్ని సమకూరుస్తూ ఉన్నాయి. అవి సక్సెస్ఫుల్గా హెల్తీ కండిషన్లో ఉన్న కాటేజెస్, వాటిని ఎందుకు కూల్చారు? కూల్చిన కారణం ఏంటి?
ఓకే,
మరింత మెరుగైన టూరిస్టుకు సంబంధించిన కాటేజెస్ నిర్మాణం జరగాలి, అంతే కదా.
అవును
ఇప్పుడు మీరు నేను టూరిస్టుగా ఒక ప్రాంతానికి యాత్రకు వెళ్ళాం. మనకున్న స్తోమతను బట్టి మనం అయితే ఒక రూమ్ తీసుకుంటాం, లేదు మనకి ఇంకొంచెం స్తోమత ఉంది అనుకుంటే ఒక సూట్ తీసుకుంటాం, ఇంకా స్తోమత ఉంది అనుకుంటే ఒక కాటేజ్ తీసుకుంటాం.
అవును, సూట్ తీసుకుంటాం, అవును
అంతేగాని ప్యాలెస్లు ఎంగేజ్ చేసుకునే అంతటి సామర్థ్యం టూరిస్టులకు ఉండదు కదా.
తీసుకొని
ఉంటది. ఎవరికి ఉంటుంది? ఎవరో ఎప్పుడో సెలెక్టివ్గా వచ్చే ఒకటి అర సబ్ యాత్రికులకు అటువంటి వెసులుబాటు ఉంటుంది. అటువంటి యాత్రికులు ఎప్పుడు వస్తారో తెలియదు. మనం అప్పుడప్పుడు వింటూ ఉంటాం, బిల్ క్లింటన్ వచ్చారు, ఒబామా వచ్చారు, వాళ్ళకి మెట్రో ఢిల్లీలో తాజ్ షెరటానో మౌర్య షెరటానో ఏదో హోటల్లో ప్రెసిడెన్షియల్ సూట్స్ ఉంటాయి వాళ్ళకి, అవి వాళ్ళకి మాత్రమే ఇస్తారు అని చెప్పని మనం అప్పుడప్పుడు వింటూ ఉంటాం.
అవును అవును,
అటువంటి వాటిని ఎప్పుడో ఒకసారి ఎంగేజ్ అయ్యేదాన్ని నిర్మాణం చేసే అంతటి లగ్జరీలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉందా?
లేదు.
ఇవాళ అక్కడ లక్షా నలభై వేల అడుగుల నిర్మాణం జరిగింది. ఈ లక్షా నలభై వేల అడుగుల నిర్మాణానికి నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయలు ఖర్చు అయింది. అంటే ఒక్కొక్క అడుగుకి ముప్పై వేల రూపాయలు చొప్పున.